మీరు ఎలాంటి సందర్భమైనా తీసుకోండి, ఎలాంటి ఇష్యూ అయినా తీసుకోండి, ఏ నిర్ణయమైనా చూడండి, ఎలాంటి నిర్ణయాలైనా చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేస్తే అది రాక్షసత్వం, సైకోయిజం, అబ్బో డిఫైన్ చేయలేనంత మూర్ఖత్వం. అదే పని కనుక చంద్రబాబు నాయుడు గారు చేస్తే అబ్బో అది ప్రపంచంలోనే గర్వించే నిర్ణయం, విజన్, అది లోక కళ్యాణం కోసం అసలు అద్భుత నిర్ణయాలు, ఇంకా మనం ఎక్కడ కనుక ఎవరికి అవి సాధ్యం కాదు అని ఆ ఆ స్థాయిలో ప్రచారం జరుగుతూ ఉంటే ఇటువంటి ఓ బుక్ రాయొచ్చు. డెఫినెట్లీ రాస్తాను, నేనేమి క్యాజువల్గా అనట్లే, ఇటువంటి వాటి మీద ఖచ్చితంగా బుక్ రాయొచ్చు కూడా అన్ని నిర్ణయాలు. ఇప్పుడు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టుకునే కేంద్ర కార్యాలయం మీదకు ఒక జేసీబీలు, బుల్డోజర్లు పంపించి కూల్చేశారు. ఎందుకంటే వాళ్ళే వాళ్ళ పార్టీకి స్థలాన్ని ఎట్లా కేటాయించుకుంటారు అని కూల్చేశారు. దాదాపు అన్ని కార్యాలయాల మీదకు ఈ విధంగా బుల్డోజర్లు, జేసీబీలు పంపిస్తే చివరికి హైకోర్టులో ఏమో స్టే ఉన్నట్లుంది. సీన్ కట్ చేస్తే వీళ్ళు ఏం చేస్తారు? సేమ్ అదే పని వీళ్ళు చేసేది. తాజాగా కడప కడప వాళ్ళ పార్టీ కార్యాలయం కోసం యాభై కోట్ల రూపాయలు విలువైన భూమిని, ప్రభుత్వ భూమిని, ఆర్ఎన్బికి సంబంధించిన భూమిని కేటాయించుకున్నారు అక్కాయపల్లె దగ్గర కడప. అయితే ఇక్కడ కేటాయించుకోవడం ఒక ఎత్తు, ఇదే భూమి హైకోర్టులో విచారణలో ఉంది, హైకోర్టులో కేసు నడుస్తుంది ఈ వివాదం మీద. అయినా హైకోర్టు కేసు బేఖాతరు, ఏవి అన్నీ బేఖాతరు, కేటాయించుకుంటే నిర్ణయం. రెండు వేల పద్నాలుగులో అప్పుడు మున్సిపల్ నిబంధనలను పట్టించుకోకుండా, వాళ్ళ అభిప్రాయాన్ని పట్టించుకోకుండా, స్థానికంగా ఉన్న అభ్యంతరాలు పట్టించుకోకుండా ఇదే భూమిని టీడీపీ కార్యాలయానికి కేటాయించారు. కానీ అక్కడ ఎలాంటి పనులు చేయలే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయిన తర్వాత అక్కడ వివాదాలు ఉన్నాయి, ఇవి అవి ఉన్నాయని చెప్పి వాళ్ళైతే రద్దు చేశారు. రద్దు చేస్తే అప్పుడు టీడీపీ కోర్టుకు వెళ్ళింది. హైకోర్టు ఇది విచారణ జరుగుతూ ఉంది, దాని మీద ఇంకా ఏమీ తీర్పు రాలే. తాజాగా ఏం చేశారు, మళ్ళీ అదే భూమి టీడీపీ కార్యాలయానికి ముప్పై మూడు సంవత్సరాలకు లీజుకు కేటాయించుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళ అధికారంలో ఉండి వీళ్ళ పార్టీ కార్యాలయాలకు ఎక్కడైనా స్థలాలు కేటాయించుకోవచ్చు. ఎదుటోళ్ళ అధికారంలో ఉండి వాళ్ళ పార్టీ కార్యానికి స్థలాలు కేటాయించుకుంటే అది రాక్షసత్వం, దుర్మార్గం, మూర్ఖత్వం, సైకోయిజం, ఇంకా ఎన్ని మాటలు ఉంటాయి అన్ని జనాలు నమ్ముతారు కదా. అంటే మీడియా టీవీ ఛానళ్ళు, పత్రికలు ఉంటాయి కదా, వాళ్ళు ఏం చెబితే జనాలు నమ్ముతారు. వేరే ఛానళ్ళు చూసే అలవాటు చాలా మందికి ఉండదు ఇప్పటికి ఊర్లల్లో. సో అవి చూస్తారు, అదే నిజం అనుకుంటారు. ఎంత దరిద్రమైనటువంటి మీడియా వ్యవహారాలు వీళ్ళవి ఇంకా చాలా మందికి అర్థం కావట్లేదు. ఇప్పుడు అది ఒకవేళ వీళ్ళే కేటాయించుకోవడం కోర్టులో పెండింగ్లో ఉన్నది. ఏమైంది ఇప్పుడు? ఏమంటే లోక కళ్యాణం కోసం ఇటువంటి నిర్ణయాలు ఎదుటోళ్ళు తీసుకుంటే రాక్షసత్వం, దుర్మార్గం. బా అద్భుతమైన నిజంగా. కొందరు కొందరు మనుషులు, కొందరు కొందరు వ్యవహార శైలి, అబ్బో.